కృష్ణా జిల్లా గన్నవరంలో వల్లభనేని వంశీ ఆయన అల్లరి మోకా సాగించిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. దశాబ్దాలుగా గన్నవరం పరిసర ప్రాంతాలకు సాగునీరందించిన చెరువులను అడ్డంగా కప్పేసి ఆక్రమించేశారు. ప్రభుత్వ భూమి కంట్లో పడితే చాలు కబ్జా చేసి ప్లాట్లుగా మార్చేసి అమ్మేయడమే తంతుగా సాగింది. అధికారం అండతో రైతులను తీవ్రంగా వేధించారు. విమర్శిస్తే దాడులు, ప్రశ్నిస్తే వేధింపులు, కదిలితే కేసు, మెదిలితే అరెస్టు అనేలా వంశీ గ్యాంగ్ అకృత్యాలు సాగాయి.
గన్నవరం మండలం వెదురుపావులూరు రెవెన్యూ పరిధిలోని ఐదు పాయింట్ సున్నా ఐదు ఎకరాల విస్తీర్ణం గల కోమటి చెరువును వంశీ గ్యాంగ్ మింగేసింది. కోమటి చెరువును డెబ్బై శాతానికి పైగా ఆక్రమించేసి మెరక చేసేశారు. ఈ చెరువునే స్థానికులు కాముడు చెరువుగా పిలుస్తారు. మాజీ సైనికోద్యోగి ముప్పనేని రవికుమార్ ఫిర్యాదు మేరకు విచారణ జరిపిన లోకాయుక్త బృందం ఆక్రమణ వాస్తవమేనని తేల్చింది. యథేచ్ఛగా చెరువును కబ్జా చేస్తున్న రక్షణ చర్యలు చేపట్టని తహసీల్దార్పై చర్యలకు ఆదేశాలిచ్చింది. అదే ప్రాంతంలో రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న మరో చెరువును వంశీ అనుచరులు కబ్జా చేశారు. పంట కాల్వను పూడ్చి మరీ ఆక్రమిత భూమిలోకి దారివేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన గన్నవరం టీడీపీ కార్యాలయంపై వంశీ అనుచరులు, వైసీపీ ముక్కలు దాడి చేసిన తర్వాత కూడా వంశీ కక్ష సాధింపులు చల్లారలేదు. ప్రతిపక్ష నేతల్ని మరింత దెబ్బకొట్టేందుకు వారి పొలాలు, ఇళ్లపైకి రెవెన్యూ యంత్రాంగాన్ని ఉసిగొల్పారు. ఇందులో భాగంగానే గన్నవరం టీడీపీ మండల అధ్యక్షుడిగా ఉన్న జాస్తి వెంకటేశ్వరరావును తీవ్ర వేధింపులకు గురిచేశారు. న్యాయం కోసం ఆయన కోర్టును ఆశ్రయించగా అదే ఏడాది మే పద్దెనిమిదిన వంశీ స్వయంగా జాస్తి పొలంలోకి వెళ్లి మరీ ఇది ప్రభుత్వ భూమేనంటూ రెవెన్యూ అధికారుల్ని రెచ్చగొట్టారు. జూన్ ఐదున వంశీ సూచనల మేరకు పొలంలో నిర్మించిన రేకుల షెడ్డుల్ని కూడా అధికారులు కూల్చేశారు. మరెందరో టీడీపీ మద్దతుదారుల భూముల్ని కాజేశారు.
మైనింగ్ కానీ చెరువులు కానీ ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఆ చుట్టుపక్కన ల్యా పొలాలు ల్యాండ్స్ ఉన్న వాళ్ళకి సమస్యలు సృష్టిస్తాం. వీళ్ళే సమస్యల్ని మళ్ళీ క్లియర్ చేసేటట్టు వీళ్ళ మనుషుల ద్వారా ఎన్ని రకాలు చేశారంటే వీళ్ళ అరాచకాలు ఒకటా రెండా మూడా అని చెబుతానికి లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ హడావుడి అలజడి సృష్టించి కేసులు జరిగితే ఆ కేసుల్లో మా పేర్లు కూడా వీళ్లే కావాలని ఇది చేపించి ఆ కేసులో వాయిదాకి వెళితే మా డ్రైవర్ని మా అన్నయ్య గారి అబ్బాయిని కొడతాం, జడ్జి గారు కూడా మా దగ్గర నుంచి కేసు తీసుకోమని పోలీసు వారికి చెప్పడం, ఆ రోజున కూడా మా డ్రైవర్ వీళ్ళు కేసు ఇవ్వటం జరిగింది.
చెన్నై కోల్కతా జాతీయ రహదారిని ఆనుకుని గన్నవరం మండలం కేసరపల్లి సుందరయ్య కాలనీలో ఉన్న హిందూ శ్మశాన వాటికను వంశీ అనుచరులు కబ్జా చేశారు. శ్మశాన వాటిక స్థలాల రికార్డులు మార్చాలంటూ ఏకంగా కలెక్టర్పైనే వంశీ ఒత్తిడి తెచ్చారు అన్న ఆరోపణలున్నాయి. అందుకే రెవెన్యూ అధికారులు రికార్డుల్ని మార్చినట్లు తెలుస్తోంది. అదే ప్రాంతంలో ఉన్న పదుల సంఖ్యలో ఇళ్లను తొలగించి ఆ స్థలం గుండా అపార్ట్మెంట్లకు దారి వేసుకున్నారు. ఇళ్లు కోల్పోయిన బాధితుల్ని విమానాశ్రయం ఎదుట ఉన్న ప్రభుత్వ భూమిలో తాత్కాలిక గృహాలు కట్టుకోవాలని సూచించారు. వీటికి ఎలాంటి అనుమతులు లేవు. ఎప్పుడు ఖాళీ చేయాల్సి వస్తుందో తెలియని పరిస్థితి. గన్నవరంలో టీడీపీ నేతల్ని లక్ష్యంగా చేసుకుని వంశీ అతడి గ్యాంగ్ చేసిన దాష్టీకాలకు వందల మంది బలయ్యారు. అనుకూలురైన పోలీసుల అండతో లెక్కలేనన్ని తప్పుడు కేసులు నమోదు చేయించారు. అరెస్టులతో భయభ్రాంతులకు గురిచేశారు. నియోజకవర్గంలో భయానక వాతావరణంతో మునుపెన్నడూ లేని విధంగా అరాచకాలకు దిగారు. చంద్రబాబు, లోకేష్ పై జుగుప్సాకరమైన భాష వాడుతున్న వంశీ తీరు మార్చుకోవాలని హితవు చెప్పినందుకు గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడులకు తెగబడి కార్లను తగలపెట్టారు. అరాచకాలపై నిరసన వ్యక్తం చేసినందుకు మరోసారి టీడీపీ నేతలపై విచక్షణారహితంగా వంశీ అనుచరులు దాడి చేశారు. ఈ ఘటనలో నలభై మంది టీడీపీ నాయకులపైనే ఎదురు కేసులు పెట్టించారు. దాడులు చేసిన వైసీపీ మూకలపై మాత్రం పోలీసులు సాధారణ కేసులు పెట్టి నోటీసులతో సరిపెట్టారు.
ఇతను మాట్లాడిన భాష చాలా అసహ్యంగా ఉంది. ఆ భాషను దృష్టిలో పెట్టుకుని వంశీ, నీ స్థాయి ఏంటి? నీ దగ్గరికి వచ్చి చంద్రబాబు నాయుడు వచ్చి పోటీ చేయటం ఏంటి? నారా లోకేష్ పోటీ చేయడం, నీకు దమ్ముంటే నా మీద వచ్చి గెలు అని చాలా ఘాటు విమర్శలు చేసిన మాట వాస్తవం చేసాం. బెదిరింపు కాల్స్ అనేవి దాదాపు యాభై అరవై ఫోన్ల నుంచి వచ్చినాయి నాకు. అప్పటికే మా రాష్ట్ర పార్టీ అలర్ట్ అయిపోయి ఇట్లా ఇంటిపై చిన్న ఇంటిపై దాడి అంటే మా జిల్లాలో నాయకులందరూ కూడా మెసేజ్లు ఫోన్లు వెళ్ళిపోయాయి. పైగా అతను పక్కనున్న వాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళు అంటే అండి, చాలా రాక్షసులు వాళ్ళు. వాడు సాయంత్రం ఎవరి మీద స్కెచ్ వాళ్ళ మీదకి వెళ్ళిపోవటమే. ఈ రకంగా ఈ ఐదు సంవత్సరాలు తను ప్రతి సంవత్సరం ఎవరు వ్యతిరేకించినా సరే నాలుగు మండలాల్లో కూడా ప్రతిఘటించి వాళ్ళని భయభ్రాంతులు చెందేటట్టు చేశాడు.
వంశీకి వ్యతిరేకంగా గళం వినిపిస్తున్నారు అనే ఏకైక కారణంతో రాష్ట్ర తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మూల్పూరి కళ్యాణిపై అక్రమ కేసులతో కక్ష సాధింపులకు దిగారు. గన్నవరం టీడీపీ కార్యాలయం విధ్వంసం కేసులో ఆమెను నిందితురాలిగా చేర్చారు. ఆమెను అరెస్ట్ చేసిన విధానం కూడా దారుణమే. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదిన తెల్లవారుజామునే హనుమాన్ జంక్షన్లోని ఆమె ఇంట్లోకి చొరబడిన పోలీసులు పడుకుని ఉన్న ఆమెను కనీసం దుస్తులు మార్చుకునే అవకాశం కూడా ఇవ్వకుండా అమానుషంగా అరెస్ట్ చేశారు.
నేను డ్రెస్ మార్చుకోకుండా నైట్ డ్రెస్ ఎలా వస్తానమ్మా అసలు? నేను నేను నైట్ డ్రెస్ ఎలా వస్తాను అసలు? నాకు మేము బయటికి నైట్ నైట్ డ్రెస్ తో రాము. ఎలా తీసి ఎలా ఉంటే అలా తీసుకున్నాను. రండి మేడం, రండి, వచ్చేయండి. నైట్ డ్రెస్ మేము రాము అసలు.
బయట నుంచోండి అక్కడ.
ఐదు నిమిషాలు బయట ఉండమని చెప్పమ్మా.
నువ్వు అర్థం చేసుకోవేంటి?
నేను చెప్తున్నాను.
అదేమంటే రూల్ వేసి మాట్లాడుతున్నా.
మరి అంత టార్చర్ పెట్టారా? ఈ రోజు వంశీ గారి భార్య అంత మాట్లాడుతుంది, మేమేం చేసామమ్మా పాపం, మమ్మల్ని ఎందుకు అంత టార్చర్ పెట్టారు? ఈ రోజు మీ ఆయనకు బాధ కలిగే వరకు బాధ కలిగిందని మాట్లాడుతున్నారు. ఎన్ని హింసలు పెట్టారు అనుకుంటున్నారు, మహిళలని కూడా లేకుండా చాలా బాధలు పెట్టారు. మరి అప్పుడు చేసిన ఆయన భార్య కనిపించట్లేదేమో, ఇప్పుడు ఆయన బోన్ క్యాన్సర్ అయింది, అదయింది, ఇదయింది, నొప్పి తగులుతుందని చెప్తుంది. మరి ఆయన అంత ఇబ్బందులు పెట్టాడు, ఆ ఇబ్బందులకి కంపల్సరిగా శిక్ష కూడా ఉండిద్ది.
నారా లోకేష్ యువగళం పాదయాత్రను గన్నవరం పరిధిలో అడుగడుగునా అడ్డుకునేందుకు వంశీ చెయ్యని ప్రయత్నం లేదు. బస, బహిరంగ సభకు స్థలం ఇవ్వద్దంటూ రైతుల్ని బెదిరించినా ఆపలేకపోయారు. సభలో అయ్యన్న పాత్రుడు, బుద్దా వెంకన్న, బోండా ఉమా, దేవినేని ఉమా వంశీపై ఘాటుగా విమర్శలు చేయటాన్ని తట్టుకోలేక వారిపై కేసులు పెట్టించారు. రంగన్నగూడెం వద్ద యువగళం యాత్రను అడ్డుకునేందుకు వంశీ అనుచరులు గొడవకు దిగారు. ఆ తర్వాత వంశీ స్వయంగా పోలీస్ స్టేషన్లో మకాం వేసి నలభై ఏడు మంది టీడీపీ నాయకులపై హత్యాయత్నం, ఎస్సీ ఎస్టీ సెక్షన్ల కింద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించారు. బాపులపాడులో గాలి సంగ్రామ్, చెరుకూరి హరికృష్ణ అనే తెలుగు యువత కార్యకర్తలపై వంశీ అనుచరులు బహిరంగంగానే దాడులకు తెగబడ్డారు.
ఆఫీస్ ముందు ఉన్నటువంటి వెహికల్స్ కానీ ఆఫీస్ ధ్వంసం చేయటం కానీ జరిగింది. కార్యకర్తల్ని, నాయకుల్ని కూడా కొట్టడం జరిగింది. మా మీద దాడి చేసి మమ్మల్ని హింసించి, బాధించి, బాధ పెట్టి తన్నులు తిన్నటువంటి వాళ్ళ మీద ఆ రోజు ఆయన మా మీద S C S T three not seven కేసులు వేసి దాదాపు ఇరవై ఏడు మంది మీద కేసులు పెట్టి అక్రమంగా అరెస్టులు చేసి జైలుకి పంపి కొంతమంది మేము పారిపోయి అరవై ఆరు రోజులు నా అంతకు నేను అరవై ఆరు రోజులు నేను మరి నల్లమల్ల అడవుల్లో దాక్కున్నాను బెయిల్ రాక. మరి అది అక్రమ కేసు అంటే ఇది కాదు నాయన, ఇది ఆ రోజు చేసినటువంటి దుశ్చర్యలకి చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. ఇవాళ ఇవాళ మాకు న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాను.
వంశీ అరెస్టును అతడి అరాచకాల బాధితులు స్వాగతిస్తున్నారు. అరెస్టును వ్యతిరేకించేవారు వంశీ దాష్టీకాలను ఒకసారి గుర్తు చేసుకోవాలని బాధితులు చెబుతున్నారు. వంశీ అరాచకాలకు సహకరించిన వారిని అరెస్ట్ చేయాలని కోరుతున్నారు.